Hi, welcome back to my channel. It's me Divya. నేను ఈరోజు తీసుకొచ్చిన రెసిపీ అయితే చూడ్డానికి చూసేరా ఎంత సింపుల్‌గా ఉందో, ఒక వెరైటీ రెసిపీ అనమాట. చాలా బావుంటుంది. నార్త్ ఇండియన్ స్టైల్‌లో ఈ కర్రీని చేసుకోండి. చాలా అంటే చాలా బావుంటుంది. రోటీస్‌లోకి ఎస్పెషల్లీ రైస్‌లోకి కూడా కాంబినేషన్ అనేది చాలా బావుంటుంది. ఇంతకీ రెసిపీలోకి వెళ్ళిపోదాం. తర్వాత నేను లాస్ట్‌లో రివీల్ చేస్తాను ఏమేంటనేది. ముందుగా ఒక మిక్సీ జార్‌లోకి ఒక 5, 6 జీడిపప్పులు, అలాగే ఒక టీ స్పూన్ వరకు వాటర్ మిలన్ సీడ్స్‌ని యాడ్ చేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, దీంట్లోనే కొంచెం అంత బటర్‌ని కూడా వేసుకొని, ఈ బటర్ కొంచెం కరిగే లోపల లో ఫ్లేమ్‌లోనే ఒక పావు టీ స్పూన్ అంత పసుపుని కూడా వేసేసుకొని, ఇదంతా కూడా కొంచెం మెల్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మెల్ట్ చేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక్కసారి బటర్ కరిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్‌ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమైపోయిందా నేను ఏ రెసిపీ చేస్తున్నాను అనేది? పన్నీర్‌తో ఈ డెలీషియస్ కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్‌గా అయిపోతుంది అనమాట. పన్నీర్‌ని కొంచెం ఒక 5 టు 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ముందుగా నేను జీడిపప్పులు ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ వేసి మిక్సీకి వేసుకున్న పేస్ట్‌ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇవి 2 సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకొని చక్కగా మంచిగా కొంచెం కలర్ మారేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇలాగా బటర్‌లో ఫ్రై చేసుకోండి పన్నీర్ పీసెస్. చాలా బాగుంటుందన్నమాట. ఇన్ కేస్ బటర్ లేకపోయినా ఆయిల్ అయినా కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న అన్నీ కూడా పక్కన తీసి పెట్టేసేయాలన్నమాట. ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి చక్కగా. చూడండి, ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చినాక ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్ బటర్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 టు 10 మినిట్స్ వరకు ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యే లోపల ఈ లోపల ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న దాంట్లోకి దీంట్లోనే కర్డ్ని కూడా కొంచెం అంత యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ నేను ఒక కప్ వరకు కర్డ్ తీసుకున్నాను అనమాట. సో నేను తీసుకున్న పన్నీర్ పీసెస్ వచ్చేసరికి 100 గ్రామ్స్ వరకు ఉంటాయి. దాని క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసి ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా పచ్చి వాసన పోయేలాగా ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ మసాలా తినకుండా ఇట్లాగా హెల్తీగా అలాగే చలవ చేసేటట్టుగా తింటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ రెసిపీ నేమ్ ఏంటంటే దహీ పన్నీర్ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. దీంట్లోకి ఇప్పుడు చూపిస్తున్న మసాలాలు ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు మీకు రుచికి సరిపడంత యాడ్ చేసేసుకోండి. అన్నీ కూడా మీరు తీసుకున్న క్వాంటిటీకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను అన్నీ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. సో then salt అనేది కూడా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కర్డ్ ఇంకా జీడిపప్పుల పేస్ట్ అలాగే ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కర్డ్ అంతా కూడా ఉంటలు కట్టకుండా ఈ విధంగా ఒక 10 టు 15 మినిట్స్ పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే మనకి ఇదంతా కూడా దగ్గరికి అయిపోయి చిక్కబడిపోతుంది.
అసలు కర్డ్‌తో చేసే ఏ రెసిపీ అయినా కూడా ఇంత ఇదిగా రాదు. బట్ ఈ రెసిపీ మాత్రం చాలా బాగొస్తుంది. చూస్తున్నారు కదా! ఇలాగ కలర్ చేంజ్ అయ్యి చక్కగా కర్రీ అనేది కూడా మనకి దగ్గర పడుతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ పేస్ట్‌ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. అప్పుడే మనకి ఇలాగ గ్రేవీ అనేది ఈ టెక్స్చర్‌లోకి వస్తూ ఉంటుందనమాట. లేదంటే అసలు రాదు. ఓన్లీ కర్డ్ యూజ్ చేస్తే రాదు. జీడిపప్పులు యాడ్ చేయటం వల్ల ఇలా వస్తుంది. సో, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అలాగే కొంచెం అంత కసూరి మేతి యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కబడిపోతుంది. చూస్తున్నారు కదా! ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఏదైనా ఫ్లేవర్డ్ రైస్‌లో కానీ లేదంటే రోటీ, చపాతీ, పుల్కా వాటిలలోకి చాలా ఉంటే చాలా బావుంటుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ కష్టపడితే చాలు ఈ రెసిపీ అయితే తయారైపోతుందనమాట. ఎంతో టేస్టీగా ఉండే దహీ పనీర్ కర్రీ రెసిపీ చూసేసారు కదా! ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.